ఈయన శ్రీకారంతో మొదలుపెట్టాడు. ఒక కవిని మనం అధ్యయనం చేసేటప్పుడు కొన్ని పద్ధతులు ఉంటాయి, శ్రీకారంతో మొదలుపెట్టాడు. వరప్రసాద్కి సంప్రదాయంలో ఉన్న కొన్ని మంచి విలువల మీద గౌరవం ఉంది నాకున్నట్లుగానే. వరప్రసాద్కి ఫ్యూడల్ వాల్యూస్ మీద, మంచి విలువల మీద గౌరవం ఉంది. శ్రీకారంతో మొదలుపెట్టాడు. శ్రీకారంతో మా అమ్మ అనేది శ్రీకారం పెట్టించిండ్రా, అక్షరాభ్యాసం కాదు, మన మాట కాదు అక్షరాభ్యాసం. మా అమ్మని శ్రీకారం పెట్టించిండ్రా మరి మీ పిల్లలకు అని ఈయన శ్రీకారంతో మొదలుపెట్టాడు. నన్నయ్య కూడా శ్రీవాణి గిరిజాశిరాయతో మొదలుపెట్టాడు. అందరూ అలా చేశారు. కానీ బహుశా నాచుల సోమనాథుడు అనుకుంటాను, నవీన గుణ సనాతుడు, ఆయనకెందుకో మొహం వద్దింది, శ్రీకారం వదిలేసినట్టున్నాడు ఆయన వదిలేసినట్టున్నాడు. ఈయనకు మళ్ళీ ఈ వదిలేయడం మీద మొహం వద్దింది. అంటే తెలుగు వాళ్లకు గారెలు తినమంటే కక్క తింటారు, అంటే తింటే గారెలే తినాలి అన్నారు అనుకోండి, ఆ గారెలే తింటారు. వింటే భారతమే వినాలి అన్నారు అనుకోండి, భారతమే వింటారు. ఇది ఎంత దూరం పోతుంది అని అంటే ఎక్స్ట్రీమ్ లెవెల్కి పోతుంది. ఎక్స్ట్రీమ్ లెవెల్స్ ఎప్పుడూ మంచివి కావు. అప్పుడు శ్రీకారంతోనే ప్రారంభించాడు కాబట్టి ఆ నాచుల సోముడు దాన్ని కాస్త వదిలేశాడు. ఇప్పుడు అందరూ వదిలేశారు కాబట్టి ఈయన శ్రీకారంతో మొదలుపెట్టాడు. నాకు సంతోషం అనిపించింది. ఊరికే చెప్తున్న మాట కాదు. అక్కడ చూడండి, మనకు తెలియకుండా కొన్ని బలంగా నాటుకుంటాయి గుండెల్లో. ఈ శ్రీకారంతో మొదలుపెట్టి శుభం దాకా పోతాడు. శ్రీకారంతో మొదలుపెట్టి శుభం దాకా పోవడం ఒక గొప్ప పరిణామక్రమం. పైపచ్చి అక్కడ ఎట్లా మొదలు పెడతాడంటే, ఉదయం లేలేత చిగురుటాకులపై సూర్యకిరణాల కాంతి ప్రసరిస్తే మామిడి పూతల చిటారు కొమ్మపై కోకిల వసంత ఋతురాగాన్ని ఆలాపిస్తుంది. ఉదయం మళ్ళీ దినానికి శ్రీకారం. లేలేత చిగురుటాకు, కండుటాకుకు ముదురుటాకుకు శ్రీకారం. సూర్యకిరణాల లేత కాంతి అది మండుటెండ ప్రచండ అహస్కరుడు కావడానికి శ్రీకారం. మామిడి పూతల చిటారు కొమ్మ మళ్ళీ బాగా శాగవారిన చేవగలిగిన కొమ్మ కావడానికి శ్రీకారం. కోకిల పంచమ రాగంలో అద్భుతమైన శ్రీకారం చేస్తుంది. వసంత ఋతువు అన్ని ఋతువులకు శ్రీకారం. ఎన్ని శ్రీకారాలు ఈయన నిజంగా ఈ మదిలో పెట్టుకుని చేశాడా లేదో కానీ మీరు చూడండి, దినం ఉదయం ఉదయం అనేది శ్రీకారం.
ఆ దినం ఆగిపోవడం, సాయంత్రం కావడం అనేది అయిపోవడం, మళ్ళీ తెల్లారు మళ్ళీ ఉదయం శ్రీకారం కావడం. బాలభానుడు శ్రీకారం, ఆయన అస్తమాత్రి మీదకి వెళ్ళేటప్పటికల్లా వరకు అది శ్రీకారం. నిజంగా 6 ఋతువులకు వసంత ఋతువు శ్రీకారం. కవి తెలుసో తెలియకో ఇన్వాల్వ్ అయినప్పుడు కవి తనను మర్చిపోయి ఇట్లాంటి మాటలు రాస్తూ ఉంటాడు. తర్వాత నాకు ఇంకోటి ఎక్కడ అనిపించింది అంటే, అమ్మని దృష్టిలో పెట్టుకుని చెప్పేటప్పుడు అమ్మ అన్నాడు, అమ్మ అన్నాడు. సంబోధన అవుతే ఏముంటుంది? అమ్మ అనాలని ఉంటుంది. కానీ తెలంగాణలో అమ్మ అనరు. ఇప్పుడు ఎవరైనా అంటే 2.5 జిల్లాల తెగులు సోకి అంటాం మనం, అమ్మ అంటాం. అందుకనే అమ్మ పిండుతుంటే పిల్లో కవర్లోంచి కన్నీళ్ళు వస్తున్నాయి, ఇవి మీ ఇంటి ఆడాలవా అంది మా చాకలావిడ. అక్కడ ఆవిడ కూడా అమ్మ అంది, ఈయన కూడా అమ్మ అన్నాడు. నేను అమ్మయ్య అనుకున్నా. అంటే మనవాడికి ఇంకా ఈ రూట్స్ ఏవో ఉన్నాయి, మూలాలు ఏవో ఉన్నాయి, తెలంగాణ మూలాలు ఉన్నాయి అని అనుకున్నా. అక్కడ ఏం చేశాడు కదా అంటే, అలా అనటం సంబోధనలో తెలంగాణ సంబోధన ఉండడమే కాకుండా ఇంకొక మాట అన్నాడు, అది బాగా నచ్చింది నాకు. అమ్మ దేవుడి అది పోయం. ఓకే అమ్మది.
43.
చివరికి ఏమన్నారు కదంటే, అమ్మ అమ్మ నా నిర్మాణంలో నీ పాత్ర అనంతమైనది, అక్షరానికి అందనిది. నాకు వెంటనే విశ్వకవి రవీంద్రుని మొట్టమొదటి పోయం గుర్తుకొచ్చింది. Thou hast made me endless, thou hast made me endless, such is your pleasure. రవీంద్రుడు ఏమన్నాడు కదా అంటే, నువ్వు నన్ను అనంతుణ్ణి చేశావు, అదే నీ ఆనందం. అంటే అక్కడ రవీంద్రుణ్ణి అనంతుణ్ణి చేశాడు దేవుడు, ఇక్కడ అమ్మ అనంతమైనది కొడుక్కి, అమ్మ అనంతమైనది కొడుక్కి, నా నిర్మాణంలో నీ పాత్ర అనంతమైనది అంటాడు. అట్లా కాకుండా మరో చోట నేను 2 నిమిషాలు వదులుతాను, ఒక్క నిమిషం అండి. చెరువు అని ఒక పోయం రాశాడు. నేను తెలుగు మాస్టర్ ఉండి సెక్రటరీ వదిలేశాను, ఆయన ఆ బండిరా పట్టుకున్నాడు. నాకు అది బాగా నచ్చింది, ఎందుకంటే అది మూలం, అది పట్టుకున్నాడు. ఇంకో చోట ఏమన్నాడు కదా అంటే, ఏదో బాల్యమే బాగుండేదనో ఎక్కడో ఆ చెర్ల తానాలు చేసుడో ఏదో అన్నాడు. మా ఊరు చెర్ల. ఈ చెర్ల అనేటప్పటికీ నాకు నారాయణ రెడ్డి గారు మాట ఒకటి గుర్తుకొచ్చేది. నారాయణ రెడ్డి గారు ఏమన్నారంటే, గొర్రెలు తెలంగాణలో గొర్రెలు అవుతాయి, గొర్రెలు తెలంగాణలో గొర్రెలవుతాయి, బర్రెలు బర్రెలవుతాయి. ఎందుకు అవుతాయంటే ఆయన చెప్పాడు, కోస్తా ప్రాంతంలో గోదావరి ఉంది, అక్కడ వస్తాడు అంటే ఇక్కడ వస్తాడు అంటారు. గోదావరిలో గోదావరి ఉంది, పడవలు ఉన్నాయి, అక్కడ ఆ పడవలు లాగుతూ పోతారు కనుక అక్కడ లాగుళ్ళు ఎక్కువ అన్నాడు. వస్తాడులో ఉన్న లాగుడు ఉంటుంది. ఇది తెలంగాణ దేశానికి నడిగడ్డ. గడ్డ అంటే కుదించుకొని ఉంటుంది, దగ్గరికి ఉంటుంది. అందుకని అక్కడ వస్తాడు ఉంటే ఇక్కడ వస్తాడు అయ్యింది, అక్కడ దీర్ఘం ఉంది, ఇక్కడ హ్రస్వం ఉంది అన్నాడు. అని మళ్ళీ మాట ఏమన్నాడు కదంటే, నన్నయ్య దగ్గర నుంచి ఇలా వాడారు. దీన్ని పదమధ్య అచులోపం అంటారు, సింకోపం అంటారు. చెరువులు పోయి చెర్లైనాయి. ఇంకా ఈయన నారాయణ రెడ్డి గారు ఏమన్నారంటే, మళ్ళా మాట్లాడితే తెలంగాణలో ఈ గొర్రెలు గొర్రెలుగా తిరగబడతాయి అన్నాడు. గొర్రెలు గొర్రెలైతాయి, బర్రెలు బర్రెలైతాయి అని ఓ ఉదాహరణ చెప్పాడు. ఏమన్నాడంటే, గొర్రు బల్రు చెర్ల పడ్డాయి, మళ్ళేసుకొని రాపు. ప్రజలు మాట్లాడే మాటలు పట్టుకున్నాడు. గొర్రు బల్రు చెర్ల పడ్డాయి, మళ్ళేసుకొని రాపు అని నారాయణ రెడ్డి గారే అన్నారు. తప్పేమి లేదు, ఇది వర్ణ వ్యత్యయం. తిరగబడటం అంటే ఏమిటి? వర్ణ వ్యత్యస్తం కావటం. బాల సారే బాలలకు పెట్టే సారే బారసాల అన్నట్లుగా తిరగబడ్డట్టుగా, నవ్వులాట నవ్వుటాలగా తిరగబడ్డట్టుగా ఈ తిరగబడటం అనేది అంతటా ఉంటుంది, ఏ ప్రాంతమైనా కానీ. ఆయన సరదాగా చెప్పాడు కానీ అట్లా ఈయన మూలాలు కోల్పోకుండా ఈ విషయాలన్నీ కూడా రాశాడు. ఇంకా మరి సమయం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి మంచి అంటే భాష కూడా బాగుంది, బాగా గట్టి కవిత్వం రాయగలిగినటువంటి శక్తి ఉంది. అయితే కొన్ని సూచనలు చెయ్యాలి. గొడుగు, భరోసా, వెలుగు పూల ఆకాశం 2 సార్లు, శ్రీకారం 4 సార్లు, తర్వాత కాంతి పుంజం, స్ఫూర్తి, ఇట్లాంటివి నాలో కూడా ఉంటాయి, ఉండవని కాదు. కానీ వీటిని పరిహరించుకుంటే అంటే మాటి మాటికి అవే వస్తున్నాయి. స్ఫూర్తి, ఇంకోటి దాని సాక్షిగా, దీని సాక్షిగా, ఇట్లా ఇట్లాంటివన్నీ కూడా పడికట్టు పదాలుగా మారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి నేనంటే కవిత్వాన్ని సీరియస్గా రాసిన వాడిని కాదు, నేను అనువాదాల కోసం కవిత్వాన్ని బలిపెట్టిన వాడిని, తెలంగాణ భాష కోసం కవిత్వాన్ని అనువాదాలని బలి చేసుకున్న వాడిని. కాబట్టి మీరు సీరియస్గా కవిత్వం రాసేటువంటి వాళ్ళు దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి అట్లా ప్రయత్నం చేస్తే నాయన చాలా వృద్ధిలోకి వస్తావు. కొంత లౌక్యం అవసరం. మళ్ళీసారి చెప్తున్నాను, లోకం పట్టించుకో. తర్వాత ఇంకోటి ఏంటంటే, నాకు ఈ కుటుంబంతోని, అమ్మతోని, నాన్నతోని, మా చెల్లె వసుంధరతోని, తర్వాత మా రవీంద్రతోని ఇవాటి సంబంధం కాదు. అంటే వాణి కానీ, వడ్డీ కానీ, లేకపోతే ఇంకా వీళ్ళందరూ వాళ్ళ తమ్ముడు వీళ్ళందరితో ఇవాటి పరిచయం కాదు. 70 నుంచి పరిచయం రవీంద్ర నాకు. ఆ పరిచయం తర్వాత పరిణయం జరిగింది మా చెల్లెకు మా రవీంద్రకు. కనుక అప్పటి నుంచి కూడా వాళ్ళతో పరిచయం ఉంది. మరి నేను రవిప్రసాద్ని కొంచెం కష్టపెట్టాను, నాకు గొంతు రాదు, నేను I'm not able to stand before podium and utter some things to audience అని చెప్పలేకపోయాను. నేను I'm not feeling well, అంటే నాకు ఆరోగ్యం బాగాలేదు, నన్ను సభలకు పిలవకండి అని కూడా చెప్పాను. కానీ ఆయనకేదో నాకు చేయించుకోవాలనుకున్నాడు. మరి నేను కాస్త గిన్నె పట్టాను, ఆ గిన్నెలో మీకు ఏమైనా ఎక్కితే అది మీ గొప్పతనం, ఎక్కకపోతే నా లోపం, అది గమనించండి. ధన్యవాదాలు.